శత్రువులు ఎక్కడో ఉండరండి, తమ్ముళ్ళ రూపంలో మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. న్యూ ఇయర్ కాబట్టి బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. మేము మాత్రం వెళ్తే ఏం సరదా ఉంటుందని మా తమ్ముడు కూడా ఫోన్ చేసి పిలిచాను. అంటే వాడికి మాత్రం ఎవరున్నారండి ఇక్కడ, నేను తప్ప.
అదే
నేను చేసిన పెద్ద తప్పు, ఫోన్ చేసి పిలిచిన గంటకు వచ్చిండు.
వాడు
వచ్చాక ఫ్రెష్ అవ్వడం స్టార్ట్ చేశాను. ఇంకొకటే సెటైర్లు, ఎంతసేపు నుంచి రెడీ అవుతున్నా, ఎంత పూసినా ఏమైనా తెల్లంగా వస్తావా, ఏమైనా లాభం ఉందా అని చెప్పి ఒకటే గొనుగుడు అనమాట. అయినా వాళ్ళు ఏముందండి, సింగిల్ గాళ్ళు బుడుక్కున్న ప్యాంటు షర్ట్ తగిలిచ్చి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు.
కానీ
మనం అలా కాదు, పిల్లల్ని రెడీ చేసిన తర్వాత మనం రెడీ అవుతాం కాబట్టి కూసంత లేటే అవుతుంది.
సోది
అంతా చెప్తున్నావు కానీ ఇంతకీ న్యూ ఇయర్ కి ఎక్కడికి వెళ్తున్నావో చెప్పలేదు. అది వీడియో చూసి మీరే చెప్పాలండి.
ఎన్
ఎంత ట్రాఫిక్ ఉందండి, మేము అనుకున్న దగ్గరికి రీచ్ అవ్వడానికి మాకు 1.5 అవర్ టైం పట్టింది.
అంటే
ఇంచుమించు మా బొంతమారిపల్లి నుంచి నెల్లూరు కూడా రావచ్చు. మా వారితో ఏంటి బుజ్జి ఇంతమంది జనాభా ఉంటారు, ఆ నువ్వు వచ్చిన వాని ఎవరు బయటికి రావట్లే అంటే కాలు పెట్టే కూడా ఖాళీ లేదు, దోసుకుంటారు అనమాట ఒకరినొకరు.
నుండి రు
వాటికి మీకు అర్థమైపోయింది అనుకుంటే మేము ఎక్కడికి వెళ్ళామో. మా న్యూ ఇయర్ ని పిల్లలతో ఇలా సరదాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం.
ఏం
ఆడుకోరా అని లోపలికి పంపిస్తే బెలూన్స్ అన్ని టప టప అని పగల కొడుతుండు.
అటు.
ఉంటుంది మరి. మీరైతే చిన్న లైక్ ఇచ్చేయండి.